Proddatur ప్రజలందరికీ నా నమస్కారం. మా బాబాయ్ ప్రొద్దుటూరు మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి మీద నిన్న మా అన్న మీద కొన్ని ఆరోపణలు చేసినాడు, చెల్లని రూపాయి మీసాల రొయ్య మీసాలు అని చెప్పి. దాని గురించి చెప్తూనే ఆయన చేసిన ఘనకార్యాలు కూడా కొద్దిగా మాట్లాడుకున్నాం. మొదటగా మా అన్న మూడు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరు నియోజకవర్గం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే పుట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూడు పర్యాయాలు ఎన్నికలు జరిగాయి. మూడు పర్యాయాలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికే టికెట్ ఇచ్చారు. అంటే పార్టీకి ఆయన ఎంత లాయల్గా ఉన్నాడు, ఎంత విశ్వాసంగా ఉన్నాడు, పార్టీ ఆయన ఎంత గౌరవిస్తుందనేది ఈ మూడు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ద్వారా పార్టీకి ఆయనకు ఉండే సంబంధాన్ని ప్రతిబింబించింది. దాంతో మూడు సార్లు పోటీ చేస్తే రెండుసార్లు అన్న ఎమ్మెల్యేగా గెలిచినాడు, ఒకసారి ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, ఒకసారి అధికార పక్ష ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఇంకొకసారి ఈవీఎంల చీటింగు అంత సునామీలో అన్నకు ఎనభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. రెండు లక్షల ఓట్లు పోలైతే ఎనభై నాలుగు వేల ఓట్లు అంటే నలభై రెండు పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. అంటే దీన్ని బట్టి మా బాబాయ్ ఎంత ఎర్రితనంగా మాట్లాడుతున్నాడో ఒకసారి ప్రజలందరూ గమనించాలి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు, ప్రజలందరూ బ్రహ్మాండంగా ఈ నోటు చెల్లుతాదని చెప్పి అన్నను గెలిపించారు. అంటే ఈ నోటు చెల్లుబాటు అవుతుందని చెప్పి గెలిపించినారు. మళ్ళా ఎలక్షన్లో కూడా ఎనభై నాలుగు వేల మంది నలభై రెండు పోలింగ్ పర్సెంట్ అన్నకు వచ్చింది, నలభై రెండు పర్సెంట్ పోలింగ్. అది కూడా ఈ నోటు చెల్లుతుందని చెప్పి ప్రజలు చాలా గట్టిగా విశ్వసించి అంత సునామీలో అంత ఈవీఎం చీటింగ్ జరిగినా కూడా నలభై రెండు ఓటు పర్సెంట్ వచ్చింది. ఆయనను పట్టుకొని మా ఆయనను పట్టుకొని నువ్వు చెల్లని రూపాయి రొయ్య మీసాలని చెప్పి నువ్వు విమర్శిస్తా అంటే ఇంకా నవ్వు రాకేమొస్తుంది బాబాయ్ నిన్ను చూసి. ఒకసారి నీ చరిత్ర గురించి మాట్లాడదాం. నువ్వు ఇన్ఛార్జ్ అన్నారు, నువ్వే ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నారు, భవిష్యత్ ఎమ్మెల్యే నువ్వే అన్నారు. యువగళంలో లోకేష్ వచ్చి అందరి ముందర ఈయనే టీడీపీ ఇన్ఛార్జీలే క్యాండిడేట్లు అని చెప్పారు. ఆ కడప సెంట్రల్ జైలు కాడ బయటికి వచ్చి టీడీపీ ఇన్ఛార్జ్ ఇప్పుడు ఎవరెవరైతే ఉన్నారో ప్రవీణ్ ఆయనకే ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తున్నామని చెప్పి కూడా చెప్పినారు. నీ బాగా మీసాలు మి మిలమిలా మెరుస్తుంటాయి కదా నీ మీసాలు, మళ్ళీ ఏమైంది నీ మీసాలు ఏమైంది బాబాయ్? బాగా నిగనిగా మెరుస్తుంటాయి కదా నీ మీసాలు, బాగా పైన మీసాల గురించి మాట్లాడుతున్నావు కదా, నీ మీసాలు అంత బాగా నిగనిగలాడుతా అంటే నీ మీసాలు చూసి ఏమైంది ఈ మధ్యలో ఏమైంది?
వయసు ఎక్కువైనా కూడా వరదరాజులరెడ్డిని విశ్వసించి టికెట్ ఇచ్చారే కానీ నువ్వు వయసు తక్కువ ఉండి యువనాయకుడుగా అయ్యుండి నీకెందుకు టికెట్ ఇలే అంటే నువ్వు నకిలీ నోటు, చెల్ల నోటు కాదు, నువ్వు నకిలీ నోటు. నకిలీ నోటు అంటే ఏంది? చిన్నపిల్లోళ్ళు పప్పర్మెంట్లు కొనుక్కుంటే ఫ్రీ ఇస్తారు చూసినావా, పది రూపాయలు ఇరవై రూపాయల నోట్లు, ఆ నోటు నువ్వు నకిలీ నోటు. మైన అమెరికా డాలర్ ఈడే కాదు ఏడైం చెల్లుతాడు. మీ పార్టీ నిన్ను ఆ విధంగా మోసం చేసి లాస్ట్ మూడు నెలల కాలంలో టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చిందంటే నీ మీసాలకు ఉండే విలువ ఏందో నువ్వే చెప్పు. మళ్ళీ ఒకరిని విమర్శించేది పక్కన పెట్టు, నీ మీసాలకు ఏం విలువ ఉందో నువ్వే చెప్పు. రెండోది, ఈయన ఏం మాట్లాడినా ఏదో పెద్ద స్వతంత్ర సమరయోధుడు మాదిరి నాలుగున్నర సంవత్సరం ఇన్ఛార్జు, ఎన్నో కేసులు నా మీద పెట్టినారు, ఎన్నో విధాలుగా నన్ను ఇబ్బంది పెట్టారని మాట్లాడుతున్నాడు కదా. ఆ రెండు కేసులు ఏంటి? ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం నాకుంది. ఆ రెండు కేసులు ఏంటంటే, ఒక కేసు డ్వాక్రా మహిళలకు అందరికీ సున్నం పెట్టిన ఒక ఆమె గురించి ఆమె తరపున నేను వకాల్తా పుచ్చుకొని ఆమెను ఇంట్లోకి పిలిపించుకొని నేను ఈ డబ్బుకి గ్యారంటీ నేను కడతా అంటే కనుక ఆ పొదుపు సంఘాల మహిళలు వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అడిగితే వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా ముందుగానే రాళ్ళు కట్టలు అన్నీ పెట్టుకొని వాళ్ళ నాయన ఈయన రకరకాల అడ్డ బూతులు ఆడోళ్ళని తిట్టి రాళ్ళు వేసి కట్టెలతో దాడి చేయడానికి ప్రయత్నం చేసి ఆ రోజు ఏఎస్పి ప్రేరణ మేడం కూడా ఉండేది అనే స్పాట్లో, ఆమె అంతా కల్లారా చూసి కేసు కట్టింది. దాంతో మళ్ళీ ఒక విచిత్రం ఏంటంటే చూడు, మీ మీద తొమ్మిది మంది మీద కేసు కడితే మా వాళ్ళ మీద పదిహేడు మంది మీద కేసు కట్టినారు, త్రీ not సెవెనే. మా బాబాయ్ ఏందో గొప్పగా చెప్తుంటాడు మా మీద కేసు కట్టారు మా మీద కేసు కట్టారని. మా మీద కేసు కట్టింది ఏంది? మేము మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మీద పదిహేడు మంది మీద కేసు కడితే వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళ గవర్నమెంట్ లేకపోయినా వాళ్ళ మీద తొమ్మిది మంది మీద కేసు కట్టినారు. దాంతో మళ్ళీ మా దాంతో ఇద్దరు కౌన్సిలర్లు ఉండారు, నేను గరసపాటక్క, మళ్ళీ ఇద్దరు మహిళలు ఉండారు, గరసపాటక్క రమ అనే పొదుపు సంఘాల మహిళలకు సంబంధించి ఆ అధ్యక్షురాలు. మా ఎమ్మెల్యే గొప్పతనం కాదా అది? మా జగనన్న చెప్తుంటాడు ఎప్పుడు కులం చూడం మతం చూడం రాజకీయాలు చూడం అని చెప్పి. జగనన్న చెప్పిందాన్ని అట్లే పాటించే కనుక ఏదో ఇట్లా మా మీద కూడా త్రీ not seven కేసులు ఉన్నాయి. మళ్ళీ దాంతో కూడా ఐదు మంది సబ్జెక్టులు వేయించినారు. మీరు ఎట్లయితే సబ్జెక్టులు పోయినారో వాళ్ళు సబ్జెక్టులు వేయించారు. మీ నాన్న ఎట్లయితే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారో మాలో కొంతమంది మేము కూడా యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాము. ఈ కేసు గురించి ఏదో పెద్ద అయినా గొప్ప నాయకుడైనట్టు స్వాతంత్ర సమరయోధుడైనట్టు నూట యాభై సార్లు చెప్పినాడు. ఆ టికెట్ తెచ్చుకొని నూట యాభై సార్లు చెప్పినాడు, వాళ్ళు నకిలీ అని కనుక్కున్నారు. ఈ కేసులు ఓయమ్మ ఇదంతా పెద్ద కథ ఉంది, దీంతో ఈయనే మెయిన్ సూత్రధారి పాత్రధారి, దాంతో అసలు సబ్జెక్టే లేదు, ఈయన పూర్తి తప్పు ఈయన నెత్తి మీద పెట్టుకున్నాడని చెప్పి పైన అధిష్టానం గమనించే నీకు టికెట్ ఇవ్వకుండా పోయింది.
ఆడికైనా సిగ్గు తెచ్చుకోవాలా? పట్టపగలు నట్టి నడివీధిలో ఆడ దాడి చేసినారు బెనర్జీ అన్న మీద. బెనర్జీ మీద దాడి చేస్తే కనుక ఆ రోజు ఆ కేసు మీద ముగ్గురి మీదనే కట్టింది. ఏం ముప్పై మంది నలభై మంది మీద మన పులివెందుల ఎలక్షన్ల మాదిరి నూట యాభై మంది మీద ఏం కట్టలే, ముగ్గురు మీదనే. ఆడ స్పాట్లో ఇద్దరు ఉన్నారు అన్ని వీడియోలలో. ప్రొద్దుటూరు కాదు రాష్ట్రం అంతా చూసినారు ఆ వీడియోలో ఎవరున్నారనేది. ఇంకొకరి మీద నీ మీద కట్టినారు, నువ్వు సూత్రధారి కాబట్టి. దాంతో ఏముంది, అంత పబ్లిక్గా జరిగి అంత మానవీహీనంగా చేసి ఆ బెనర్జీ ఎనిమిది నెలలు చావుతో పోరాడి కొన్ని లక్షల ఖర్చు అయితే మా ఎమ్మెల్యే గారు పెట్టి కార్యకర్త కోసము ఇదంతా చేసినాడు. మళ్ళీ ఏదో నీ ఇన్ఛార్జ్ కథలన్నీ నాకు చెప్తావు. నువ్వు ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చినప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు జరిగినాయి. ఎంతమందిని గెలిపించుకున్నావు నువ్వు? ఎంతమందిని గెలిపించుకున్నాడో ప్రజలందరికీ తెలుసు. ఒక్కరిని గెలిపించుకున్నాడు, అది కూడా ఆ కుతుబన్న బలం మీద గెలుచుకున్నారు వాళ్ళు, నీ బలం కాదు అది. ఇది నీ పరిస్థితి. ఆ రోజు మళ్ళీ మేము పోలీసులను అడ్డం పెట్టుకొని మేము గెలిచినామని చెప్తున్నాడు. అదే పోలీసులు మేము అడ్డం పెట్టుకుంటే మన పులివెందుల మాదిరి రాజకీయం చేసింది. అంతంత కోట్లు కోట్లు ఖర్చు ఎందుకు పెడతారు? నా మీద ఎందుకు ఖర్చు పెడతారు? అంతెందుకు, నువ్వు ఏ వార్డు? ఐదో వార్డు. ఐదో వార్డులో మురళన్న పోటీ చేసినాడు, మీ తరపున ప్రసాద్ అనే అతను పోటీ చేసినాడు, యాభై ఓట్లతో గెలిచినారు. ఆడ మాది ఎంత ఖర్చు అయింది నీకు తెలుసు, మీది ఎంత ఖర్చు అయిందో మాకు తెలుసు. ప్రజలు స్వేచ్ఛగా ఓటేయలేదా? ప్రజల్ని అడుగుతున్నా ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలందరినీ అడుగుతున్నా, ప్రజలారా మీరు ఎలక్షన్స్ జరిగిన బూతులలో లేకపోయి స్వచ్ఛందంగా మీ ఓటు మీరు వినియోగించుకున్నారో లేదో చెప్పండి. మొన్న పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్కు దీనికి పోలిక పెడతా ఆడి బాబాయ్, ఎంత తెలివి తక్కువ చూడు. అసలు మా బాబాయ్కి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా మనసు రావడంలే, కోపికాలు లేడు, బతికాలు లేడు, ఒక డెసిగ్నేషన్ లేదు, ఒక పాడు లేదు, ఏమని పెట్టాలా మేము ప్రెస్ మీటు? పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఇదే ప్రజలను పోయి అడగండి మీరు, దా బాబాయ్ నువ్వు రా మన ఇద్దరం పోదాం, ఎంతమంది స్వచ్ఛందంగా ఓటేసినారో అడుగుదాం. పోలీసులను మేనేజ్ చేయడము అది అధికార పార్టీ ఏదైనా చేస్తారు. వీళ్ళు ఈ పులివెందుల్లో బూతులు మార్చారు ఎలక్షన్ కమిషన్ వాడుకొని, పోలీసులు వాడినారు. ఈ రెండు సరిపోతున్నట్టు ప్రజలు స్వేచ్ఛగా ఓట్లు వేయనీకోకుండా వాళ్ళ స్వేచ్ఛను మీరు నియంత్రిత పాలనలో అరికట్టి మీరు మీ అంతకు మీరు జమ్మలమడుగు నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళంతా ఓట్లు వెచ్చే ఆ ఎలక్షన్ మన మున్సిపల్ ఎలక్షన్ ఒకటే. సిగ్గుందా నీకు? ప్రొద్దుటూరు ప్రజలు అడుగుతున్నా, మీలో ఎవరు స్వేచ్ఛగా ఓటేయలేదమ్మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ప్రజలారా మీరే చెప్పండి. ఏమన్నా అంటే నేను అప్పట్లో జైల్లో ఉన్నప్పుడు బీటెక్ రవణ వచ్చినాడు, ఈయన ఎప్పుడు జైల్లో ఉన్నాడో ఏ దానికి జైల్లో ఉన్నాడో దేవుని తెలియాల. ఏమన్నా అంటే ఏదో పాత చింతకాయ పచ్చడి మాదిరి ఆ రెండు కేసులు ఈ నాలుగున్నర సంవత్సరం ఇన్ఛార్జ్ పదవి అడ్డం పెట్టుకొని ఇదే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపుతంటాడు.
ఇది మా బాబాయ్ కథ. మళ్ళీ ఇప్పుడు ఐదు సార్లు అన్నట్టు ఈయన లోపలికి పోతాడు లోకేష్ను కలిసానికి. ఈయన పదిసార్లు పదిహేను సార్లు పోయినాడంట. మా ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు కలిసి మా రాచమల్లన్న జగన్ గారికి ఎన్నిసార్లు పోయినావు నువ్వు, నీకు అపాయింట్మెంటే లేదు అది ఇది అని మాట్లాడతాడు. వీళ్ళు మాట్లాడాలి అపాయింట్మెంట్ గురించి. నువ్వు పదిసార్లు పోయినావు, ఏం సాధించినావు పదిసార్లు? లోకేష్ కాడికి పోయి ఏం మారుతున్నావు, ఎట్ట మారుతావు మా తెలుదు అనుకుంటున్నావా? పదిసార్లు పోయి మా కార్యకర్తలకు నాలుగున్నర సంవత్సరం నేను ఇన్ఛార్జ్ అంటే ఆ కార్యకర్తలకు మాకు పదవులు ఇవ్వండి అని చెప్పినావు. అయ్యేం నిజాలా? అందరూ తెలుసా ఈ నిజాలు కాదని చెప్పి. ఇంతవరకు ఒకరికన్నా ఇప్పించుకున్నావు నువ్వు పదవి? మీ పార్టీ నిన్ను గౌరవించి ఒకరికన్నా పదవి ఇచ్చిందే? నీ గన్మెన్ కోసం పోయినావు మూడు నాలుగు సార్లు, నీకు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కోసం పోయినావు నాలుగైదు సార్లు, మీ కుటుంబ స్వలాభం కోసం పోయినావు ఐదారు సార్లు. ఇట్లా నీ అవసరానికి నీ నిమిత్తం నువ్వు పోయి బయటకు వచ్చి ఒక ఫోటో ఊరికే పెట్టుకొని కలరింగ్ ఇచ్చే నమ్ముతారా జనాలు? మీ కార్యకర్తలు నమ్ముతారా? నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నీ పక్కనుండే ఈవెన్నా ముక్తియార్ అన్నా నీకు సంబంధించిన కార్యకర్తలు, నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నీ మున్సిపల్కి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరు లేరు నీతో పాటి. మాజీ ఇన్ఛార్జ్ అంటాను ఒక్కరు లేరు నీ కాడ. మళ్ళీ నువ్వు టీడీపీలోనే ఉండవు, కానీ నువ్వు నాయకుడిగా ఇక్కడ చలామణి కాడంలే, నకిలీ నాయకుడు నువ్వేంది, నకిలీ నాయకుడు. మళ్ళీ నీ మీసాల గురించి చెప్పాలంటే నవ్వు వచ్చాది నాకు. ఏదో బొ మీసాలు అని చెప్పి నీ ఏ ఒకటి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలేకపోయినావు. ఎంతగా తప్పించినా నీకు ఎమ్మెల్యే టికెట్ రావాలా బాబాయ్ బాబాయ్ అని ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినా, ఆ ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చే మా వాళ్ళంతా నొక్కినారు నీకు టికెట్ రావాలని చెప్పి, అయినా కూడా నువ్వు తెచ్చుకోలేకపోయినావు. మేము ఇంత బహిరంగంగా చెప్తున్నాం నీకు టికెట్ రావాలా బాబాయ్, నీకు మంచి జరగాల, నీ మంచి కోరేటోళ్ళమని చెప్పి. మళ్ళీ అవి సారం అన్నట్టు ఇదొకటి ఆడపోయి కలిసేది లోకేష్ను. ఏ దానికి గెలుచా అంటే వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తము, వాళ్ళ కుటుంబాల్లో ఎవరికో సీటు కావాలంటే దానికి గెలుచడము, దానికి సంబంధించిన మా కాడ సబ్జెక్ట్ దండిగా ఉంది, ఇంకంత డెప్త్ అవసరం లేదు అనుకుంటున్నా మా బాబాయ్కి. అసలు ప్రెస్ మీట్ పెట్టాలంటే చాలా చిరాకుగా ఉంది మా బాబాయ్ గురించి. ఇది చూడండి, మన ఎర్రచందనం ఈయన ప్రధాన అనుచరుడు, ఈయన రైట్ హ్యాండ్ నీళ్ళ ప్లాంట్ రాము, ముదిరెడ్డి రామ్మోహన్ రెడ్డి దొరికినాడు ఎర్రచందనం స్మగ్లింగ్లో ఒక టన్ను. ఇది ఈనాడు, ఇది సాక్షిలో, ఇది ఆంధ్రజ్యోతిలో దొరికిన దుంగలు ఇవి.
నీళ్ళ ప్లాంట్ రాము అనే అతను ఇతను, ముదిరెడ్డి రామ్మోహన్ రెడ్డి అంటే ఇతను, ఈ చెక్ షర్ట్ అతను. ఈయన ఘనకార్యాలు ఈయన చెప్పినాడు చాలాసార్లు ప్రెస్ మీట్లలో, నాకు రిలేటివ్ అవుతాడు ఈయన, నాకు ప్రధాన అనుచరుడు, ఈయన రైట్ హ్యాండ్, ఈయన లోకేష్తో కలిపి దిగినేది ఎవరు? మా బాబాయి లోకేష్, ఈయన ఎవరైతే స్మగ్లరు. ఇది లోకేష్ అన్నతో, ఇది మా బాబాయితో కలిసి దిగినాడు. ఈ నిజాలు కాదా? ఈ అబద్ధాలా? దీంతో నీ పాత్ర ఏంది ఏమనేది కూడా మాకు తెలుసు, కానీ అంత సుదీర్ఘంగా అవసరంలే, అది టైం వచ్చేప్పుడు చెప్తాను నీకు. ఇట పెడతాడు పోస్టులు, ఇట కవర్ పెట్టుకునేది, షేక్ హ్యాండ్ ఇచ్చేది. ఈ ప్రజా దర్బార్లలో కలుస్తుంటాడు లోకేష్ను పోయి. ప్రజా దర్బార్లు ఎవరైనా కలిసొచ్చు పోయి, ఆడపోయి కలిసేది, ఊరికే షేక్ హ్యాండ్ ఇచ్చేది, పేరు పేపర్ పెట్టేది. ప్రొద్దుటూరు సమస్యల మీద గలమిప్పిన బాబాయ్, ప్రొద్దుటూరు కష్టపడిన కార్యకర్తలకు పదవులు ఇవ్వాలా అని కోరిన బాబాయ్, ఈ బాబాయ్ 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 అని అయిపోయింది కథ అంతా బాబాయ్ది. ఇది పరిస్థితి. ఇది పక్కన పెడితే ఈయనకు మళ్ళా ఈ నడమ ఈ మధ్యకాలంలో కడప జిల్లా మొత్తానికి ఈయన గురువైనాడు ఆయన ఒక దాంతో జూదం నడిపించడంలో, ఈవెంట్లు కండక్ట్ చేయడంలో, ఈడుండే జనాలను బస్సులు పెట్టి పిలుచుకొని పోవడంలో దాంతో ఈయన ఇది అయిపోయినాడు. రెండు రాష్ట్రాలకు చీకోటి ప్రవీణ్ అంటే అయితే సుపరిచితుడు. కడప జిల్లా చీకోటి ప్రవీణ్ అంటే మా బాబాయ్ అంటున్నారు. కడప జిల్లా చీకోటి ఎవరంటే కనుక ప్రవీణ్. అది పరిస్థితి. నేను నీకు మళ్ళీ చెప్తున్నా చూడు, ఇప్పుడు ఈ కేసులు నాలుగున్నర సంవత్సర కాలంలో ముక్తియారన్న మీద, ఈవి సుధాకర్ రెడ్డి అన్న మీద ఏమన్నా పెట్టారా? వేరే నాయకుల మీద ఏమన్నా పెట్టారా? ఎవరన్నా జైలుకు పోయినారా? ఏమన్నా కేసు రిజిస్టర్ అయిందా? కాలే. నీ మీద ఎందుకు అయిందంటే నీ నోటి దూలా, నీ నోటి దూలా, నీ జొల్లు కూతలే. ఇప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు మాట్లాడొద్దు అని చెప్పినప్పుడు రోజు ప్రెస్ మీట్ పెట్టేది రొయ్య మీసం చెల్లని రూపాయి ఇవన్నీ వ్యక్తిగత విమర్శలు కాదా? మేము వ్యక్తిగత విమర్శలు అయితే నీకు కాంతాలం అడుగో అవుతుంది. ఇదేందో ఆశ్చర్యం, నాకు అర్థం కాదు. మేము మాట్లాడితే కాంతాలము, వాళ్ళు మాట్లాడితే మేము ఏం మూసుకొని కూర్చోవాలా? దీనిలో ఇన్ఫర్మేషన్ అంతా నాకు చాలా గట్టిగా ఉంది. జాగ్రత్త బాబాయ్, ఎవరు గమనించలేదని నువ్వు అనుకుంటున్నావు, అందరు గమనిస్తున్నారు. ఆల్రెడీ ఐవీఆర్ఎస్ కాల్స్లో నాలుగున్నర సంవత్సరం నువ్వు టీడీపీకే ఇన్ఛార్జ్గా ఉండి ఐవీఆర్ఎస్ కాల్స్ పెడితే పెద్ద ఆయన చేతిలో నువ్వు ఘోరంగా దెబ్బతిన్నావు. ప్రజలు ఎవరు నిన్ను విశ్వసించడంలే. నువ్వంతా మీడియా ముందర పులి, రాజకీయాల్లో పిల్లి, అందరు తెలిసినదే ఇది. మళ్ళీ కొత్తగా చెప్పాలి చదువులే, గతంలో కూడా చెప్పినా చాలాసార్లు. నువ్వు మీడియా ముందర ఊరికే వ్యక్తిగత విమర్శలు చేసి రెచ్చగొట్టి నీతో మాట్లాడించుకొని ఈయన ఎవరిని దేకడంలే, ఆయన పరిస్థితిని ఎవరు దేకడంలే ప్రొద్దుటూరులో. ఆ దేకకోకుంటే ఇట పర్సనల్గా రాచమల్ల నన్ను ఏదైనా విమర్శలు చేసి వీళ్ళు నన్ను ఏదో అంటే వీళ్ళు నన్ను అన్నారని చెప్పి ఆడ పైన చూపించుకొని మళ్ళీ ఏదో నామినేటెడ్ పదవి కొట్టాలని ఉండవు. నీకు నాగుండా ప్రెస్ మీట్ పెడితే నీకు ఏ పదవి రాదు, నేను ముందుగానే చెప్తాను. నా నోరు తెడిపికోకుంటే ఎంత మంచిదంటే నీకు అంత మంచిది, గుర్తుపెట్టుకో బాబాయ్. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మా ఆయన నాలుగు సార్లే వినాడు, నాలుగు సార్లే జగన్ను కలిసినాడు, జగనన్నను కలిసినాడు, ఏడు వందల యాభై కోట్లతో నిధులు తెచ్చాడు. ఆ ఏడు వందల యాభై కోట్లతో ఇప్పుడు నూట యాభై కోట్లకు సంబంధించి మంచినీళ్ళు అందరూ తాగుతున్నారు కదా, ఫిల్టర్ చేసిన నీళ్ళు రెండు కుళాయిల కాడిది ప్రతి ఒక్కరు తాగుతున్నారు కదా. ఇక్కడ పార్కు చూసినారు కదా, ఎన్ని నాడు నేడు స్కూల్స్ ఎంత బ్రహ్మాండంగా కట్టామని చూస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త మార్కెట్ ఆ నిధులతోనే కడుతున్నాం కదా, వైవీలో కొత్త బిల్డింగులు కడుతున్నాం కదా. మున్సిపాలిటీ మా కౌన్సిల్ ఉన్నప్పుడు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు అన్ని చోట్ల వేసినాం కదా. మీ ఒకటిన్నర సంవత్సరం మున్సిపాలిటీ మీరు మీరు వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరం అయింది మాది. ఏం చేసినారు మీరు మున్సిపాలిటీలో? కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళ మీద పిటిషన్లు వేసి వాళ్ళని కూడా పనిచేయనీకోకుండా ప్రొద్దుటూరు అభివృద్ధిని కుంటూ చేస్తున్నారు. మా బాబాయ్ బాగా గుర్తు, నాకు ఇప్పటికి కూడా గుర్తు, నీళ్లు వాన పడతానే ప్రొద్దుటూరులో మనం అధికారంలో ఉన్నప్పుడు పది నిమిషాల కల్లా బైక్లో వచ్చి ఫోటోలు తీసుకుంటాడు, గాంధీ రోడ్డు ఇవన్నీ ఫోటోలు తీసి ఇక్కడ పడవలు పోతాయి, ఇక్కడ ఈ పోతాయి అవి పోతాయి అంటాడు కదా. మొన్న ఏమో జీపులు పోయినాయా మొన్న వానలు పడితే? మొన్న కూడా పడవలు కాదు, ఇంకా రెండు రెట్లు పెరిగింది. మేమన్నా శానిటేషన్లో బాగుండి పూడికలన్నీ తీసి నీళ్లు పోతున్నాయి. ఇప్పుడు గాంధీ రోడ్డే కాదు, చుట్టుపక్కల అన్ని రోడ్ల మీద నీళ్లు ఉన్నాయి ఇప్పుడు. ఆ పరిస్థితికి వచ్చింది. దాని మీద కొట్లాడు, ఉక్కు ఉద్యమం అన్నాడు. ఆ ఉక్కు ఉద్యమం ఈయనకు తప్ప ఎవరికి ఉపయోగపడలే, మళ్ళీ ఈయన కూడా ఉపయోగపడలే, లాస్ట్కు టికెట్ రాలే. ఈరోజు ఈ ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అయింది, ఏ రోజైనా ఉక్కు ఉద్యమం గురించి మాట్లాడినావా? ఏదైనా చేతులు రాతగా పోయి చెప్పినావాడా? అది లే. ఇంకా శానిటేషన్ అయితే ఇంటింటి కాడికి పోయి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున చెత్త ఏరుకుంటా అంటే చెత్త ప్రభుత్వం చెత్త కలెక్ట్ చెత్త కలెక్ట్ చేస్తుంది, లెక్క తీసుకుంటా అంది అన్నారు. ఇప్పుడు మీరు చించింది ఏంది? ఆటోలు డైరెక్ట్ డంపింగ్ యార్డుకి పోయి ఎక్కడ నీట్గా ఉంటున్నాయి. ఇప్పుడు ఆటోలు లేక వీళ్ళన్నీ ఎత్తుకొని పోయి ఆ టబ్బులలో వేసి వానలు పడితే రోడ్డు మీదకి వచ్చి వాసనతో విషజ్వరాలన్నీ ప్రబలుతున్నాయి. దానివల్ల ఏం లాభం? ముందు ఇవన్నీ గమని బాబాయ్. ఆ గాంధీ రోడ్లో నీళ్లు, చుట్టుపక్కల నీళ్లు రోడ్ల మీదకి రాకోకుండా నువ్వేం చేస్తావు చేయి. మమ్మల్ని విమర్శించావు కదా. ఇప్పుడు నీ గవర్నమెంట్ ఉంది, ఎగ్జిబిషన్ అన్నారు, ఎగ్జిబిషన్ అంతంత రేట్లు పెట్టి అమ్మినారు, ఏం చేసినావు? మాది గవర్నమెంట్లో ఫ్రీ ఎంట్రన్స్ ఇచ్చేనే చొక్కా అయిపోయి బండి అంతా బయటకు వచ్చినావు. నీ ఇప్పుడు ఏమి ఇప్పొచ్చావు చూడు. నూట నూరు నూట యాభై రూపాయలు తీసుకుంటారు టికెట్, లోపలైతే ఇంకా చెప్పబడతాను. ఇవన్నీ నువ్వు నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు ఇప్పుడు, నువ్వు ఒక లీడర్ అయితే కనుక ఇవన్నీ చేయి. లేదు నాకాడ ఏం చేత కాదు, నేను జూదాలు ఆడిపించుకుంటా, స్మగ్లింగ్ చేసుకుంటా, నా కుటుంబ అవసరాల కోసం నేను పాటుపడతాను, నేను లెక్క సంపాదించుకుంటే చాలు నాకు వేరేగా. మా ఎమ్మెల్యే గారి నుంచి మూడు మాటలు చెప్తున్నా.
మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నూటికి నూరు రూపాయలు అమెరికన్ డాలర్ లాంటోడు. ఈ కడప జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా చలామణి అవుతాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఎలక్షన్ మన జిల్లాలో జరిగినా అన్నకు ముఖ్యంగా ఇన్ఛార్జ్ చేసి అక్కడ ఎలక్షన్ జరపమని పార్టీ ఆదేశిస్తాండి. పార్టీ ఆవిర్భావం నుంచి మా అన్న ఎమ్మెల్యేగా పనిచేసినాడు, ఉన్నాడు కాబట్టి మా అన్న చాలా సీనియరు. ఇప్పుడే కాదు, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరాల్లో కూడా అన్న ఎవరి పేరైతే ప్రతిపాదిస్తారో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ బయట వాళ్ళు కానీ వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ వస్తుంది. అన్న ఉన్నంత వరకు, అన్న వద్దనేంత వరకు ఆ టికెట్ వైసీపీ తరఫున మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికే ఉంటుంది. వందకు వంద పర్సెంట్ మా కార్యకర్తల బాగోగులు, ఇబ్బందులు వచ్చినా, ప్రొద్దుటూరు ప్రజలు సాయం కోరొచ్చినా మా అన్న ప్రతిదీ చేసినాడు. మాకు సంబంధించి కార్యకర్తలను లీడర్లుగా చేసినాడు. కౌన్సిలర్ టికెట్లు ఇప్పించి మా కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మమ్మల్ని అందరినీ కౌన్సిల్కి పంపించిన ఘనత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిదే. నువ్వు మా ఆయనను ఎంత విహీనంగా మాట్లాడితే నీ గురించి నెక్స్ట్ ప్రెస్ మీట్లో ఇవన్నీ చాలా ఉన్నాయి టాపిక్లు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే అందరికీ మంచిది.